హాయ్ వియర్స్, మన గార్డెన్లో బూడిద గుమ్మడికాయ చెట్టు అంటే కింద గ్రౌండ్లో పుట్టిందని చెప్పాను కదా, అది తీగలన్నీ పైకి లాగుదాం డాబా మీద అనేటప్పటికి ఒక కాయ తెగిపోయిందండి. అది కూడా నేను షార్ట్ వీడియో పెట్టాను. దాన్ని ఇప్పుడు చక్కగా లేతగా ఉందండి. మనం పెరుగు పచ్చళ్ళు రెండు రకాలు చేసేసుకుందాం. ఇది ఏంటో కాదండి, ఆవ ఆవండి. ఈ ఆవ తయారీ అనేది మన ఛానల్లో ఉంది, దాని లింక్ కింద నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. చక్కగా తయారు చేసుకుని రెండు రకాలు కూడా టేస్ట్ చూడండి. కొబ్బరి అల్లం పచ్చిమిరపకాయతో ఇంకొక రకం చేసుకుందాం. దీనికి కావాల్సిన బూడిద గుమ్మడికాయ సగం కాయ తీసుకుంటున్నానండి. అలాగే ఒక పెద్ద కప్పుతో పెరుగుతూ అంటే ఒక నాలుగు కప్పులు, చిన్న కప్పుతో నాలుగు కప్పులు పెరుగండి. దగ్గర దగ్గర ఒక లీటర్ తీసుకున్నానండి పెరుగు. అలాగే తిరగమాత పెట్టుకోవడానికి చూసేయండి, ఇక్కడ నూనె, ఇంగువ, కొత్తిమీర, తిరగమాత గింజలు, ఉప్పు, పసుపు, ఎండు మిరపకాయ, ఇవి దీనికి కావాల్సినవి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాము. బూడిద గుమ్మడికాయ కట్ చేశాను చూడండి, సగం కాయ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాలా రకాలు చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఈ బూడిద గుమ్మడికాయ అనేది వెయిట్ లాస్కి బాగా వాడుతున్నారండి. ఇప్పుడు చక్కగా మనం చెక్కు తీసేసి సన్నగా ఇట్లా ముక్కలు కట్ చేసేసుకుందామండి. అంటే పైన ఉన్న చెక్కు పీలర్తో తీసేస్తే వచ్చేస్తుందండి. అంటే లేతకాయ కదా, అందువల్ల పీలర్తో మనం కట్ చేసేసుకోవచ్చు. కొంచెం ముదిరిందనుకోండి కత్తిపీటతో తీసుకోవాలి, పీలర్కి రాదు, లేకపోతే చాకుతో కానీ. చక్కగా అల్లం పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని కమ్మగా ఇంగు తిరగమాత పెట్టుకొని మనం ఈ పెరుగు పచ్చళ్ళు తయారు చేసేసుకుందాం. ముందుగా మనం బూడిద గుమ్మడికాయ అనేది కొంచెం ఉడికించుకోవాలండి. ఇది మనకి నీరుతో కూడినటువంటి కాయ, అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి బూడిద గుమ్మడికాయలో. చక్కగా ఈ సన్నగా తరుక్కున్న ముక్కలన్నీ కూడా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో మనం ఈ ముక్కలన్నీ వేసేసి కొద్దిగా, అంటే చిన్న గ్లాసు వాటర్, ఆల్రెడీ ఇందులో నీళ్లు ఉంటాయండి, కాయ ఎక్కువ నీరు పట్టదు. నీళ్లు పోసేసుకుని కొద్దిగా చిన్న గ్లాసుడు మనం మూత పెట్టేసి లో ఫ్లేమ్లో దాన్ని మగ్గనిద్దామండి. ఈ లోపల మనం ఈ తీసుకున్నటువంటి పెరుగుని రెండు బౌల్స్లోకి తీసుకున్నాను. అంటే మనం రెండు రకాలుగా చేస్తున్నాం కదండి పెరుగు పచ్చడి, అందువల్ల రెండు బౌల్స్లోకి తీసుకుని విస్కర్ తీసుకుని దీంతో ఇట్లాగా గిలక్కొట్టేసుకుంటున్నానండి. అంటే ఎక్కడా కూడా గడ్డలు లేకుండా విస్కర్ తోటి చక్కగా ఇలా గిలక్కొట్టేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. లేదు ఇష్టపడేవాళ్ళు ఇలా ఉత్తిగా కూడా తినేయచ్చండి, చక్కగా సలాడ్ లాగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఇంగు తిరగమాత పెట్టుకొని పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చలికాలంలోనే మనకు బూడిద గుమ్మడికాయలు ఎక్కువ వస్తాయండి. అది బూడిద పట్టి బాగా మనకి ముదిరిపోయిన తర్వాత వడియాలు పెట్టుకుంటారు. దీంతో రకరకాల స్వీట్లు చేస్తారండి. అంటే మనం కాశీ హల్వా అంటాం కదా, కాశీ హల్వా కూడా ఈ కాయతోనే చేస్తారు. ఇప్పుడు చూడండి, ఒక్కసారి మూత తీసి కలయి పెట్టుకుందాం. నీళ్ళు ఎక్కువ పోయొద్దండి. నీళ్ళు ఎక్కువ పోయటం వల్ల ఏంటంటే వార్చేసేయాలి. ఎప్పుడైనా కానీ కాయగూరలు బాగా ఉడికించేసి వార్చేయకూడదండి. వార్చేస్తే అందులో ఉండేటటువంటి పోషకాలన్నీ కూడా ఆ నీటితోటి బయటికి వెళ్ళిపోతాయి.
ఒక్క ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయండి, ఎక్కువసేపు కూడా పట్టదండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా ఈ కాయ, అందువల్ల. అందులో మన చెట్టుకాయ కదండి, చాలా లేతగా ఉంది, గింజ ముదరలేదు. గింజ అయితే ఫామ్ అయింది కానీ ముదరలేదండి. ఇప్పుడు ఇలా ముక్క పట్టుకుంటే మనకి మెత్తగా ఉండాలి. ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉంచేద్దామండి. రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూసారా, గుమ్మడికాయ అంతా కూడా ఇట్లా ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని కింద పెట్టేసుకొని బాగా చల్లారనిద్దామండి. ఇది వేడి మీద కలపకూడదు పెరుగు పచ్చడి అనేది, ఎందువల్లంటే పెరుగు మనకి విరిగిపోతుందండి. ఇది బాగా చల్లారనిద్దాము, వదిలేసేద్దామండి. వదిలేసి బాగా చల్లారిన తర్వాత పెరుగు పచ్చడి కలుపుకుందాము. ముక్క చూడండి, ఇలా పట్టుకుంటే చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముక్కలన్నీ కూడా బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం సగం సగం చేసుకొని రెండు పెరుగు పచ్చళ్ళకి వాడుకుందామండి. సగము ఆవ పచ్చట్లో వేస్తున్నాను, సగం అల్లం పచ్చిమిరపకాయ కొబ్బరి వేసుకున్నాం కదా అందులో వేసుకుందాం. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, హెల్దీ కదండి. వెయిట్ లాస్కి దీని జ్యూస్ కూడా తాగుతారండి. ఇంట్లో పండినటువంటి గుమ్మడికాయ కదా, ఊరికినే మెత్తగా అయిపోయిందండి. మనకు మార్కెట్లో లేత కాయలు దొరుకుతాయి చూడండి, ముక్క దొరికినా పర్వాలేదు. ఈ కార్తీక మాసం బాగా అమ్ముతారండి ఈ కాయలు. పెరుగు ఎక్కువ ఉన్న రోజు చక్కగా ఇట్లా కాయ తీసుకొచ్చుకొని మనం పెరుగు పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బాండి పక్కన పెట్టేసుకుందాం. రెండు రకాల పెరుగు పచ్చళ్ళకి రెండు రెడీ చేసుకున్నాం, ముక్కలు పెరుగులో వేసేసి. ఇప్పుడు వీటికి తిరగమాత పెట్టేసుకుందామండి. తిరగమాత పెట్టుకొని మొత్తం కలిపేసేసుకుంటే పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చక్కగా ఇంగువ గుమగుమలాడిపోతూ చాలా బాగుంటుంది. ఆవ పెట్టుకుంటున్నాం కదా, ఆవ వాసనతోటి ఘాటుగా చాలా బాగుంటుందండి పెరుగు పచ్చడి. అలాగే అల్లం పచ్చిమిరపకాయ మనం వేసి చేస్తున్నాం కదా కొబ్బరి, ఈ పెరుగు పచ్చడి కూడా అంతకు మించి బాగుంటుందండి. రెండు రకాలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు తిరగమాత వేగుతోందండి. చక్క నూనె వేసేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాం. అలాగే ఎండుమిరపకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ముక్కలు వేసేసుకున్నాము. ఇప్పుడు తిరగమాత వేగేటప్పుడే కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. కొంచెం ఇంగువ ఎక్కువ పడితేనే ఈ పచ్చళ్ళకి, పెరుగు పచ్చళ్ళకి రుచిగా ఉంటాయండి. దీంతో మనం చక్కగా మజ్జిగ పులుసు కూడా చేసుకోవచ్చు. రెండు రకాల మజ్జిగ పులుసులు చేసుకోవచ్చు. అలాగే రెండు మూడు రకాల కూరలు చేసుకోవచ్చు. నేను సగం కాయ కోసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆ సగం కాయతో కూడా మనం వెరైటీస్ చూపిస్తాను. ఇప్పుడు కరివేపాకు వేసేసాం తిరగమాత వేగిన తర్వాత. అలాగే అల్లం పచ్చిమిరపకాయలు కూడా వేసేసి రెండు నిమిషాలు వేయించుకుందామండి. ఎందుకంటే అల్లము సువాసన బయటకు వస్తుందండి. కరివేపాకు, అల్లము, పచ్చిమిరపకాయ వేగితే చాలా బాగుంటుంది వాసన. ఇది కొంచెం వేగనిద్దాం రెండు నిమిషాలు. తిరగమాత అనేది మాడిపోనివ్వకండి, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్యాన్ పక్కన పెట్టేసుకుందాము.
ఈ తిరగమాత చల్లారే లోపల మనం ఈ పెరుగు పచ్చడిలో వేసుకునేవన్నీ కూడా వేసేసి కలుపుకుందామండి. ముందుగా మనం రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఉప్పు లేనిదే మనం ఏ కూరలు ఏ వంటలు చెయ్యలేం కదండి. ఈ రుచికి తగ్గట్టుగా అంటే మీరెంతైతే తింటారో మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోండి వంటల్లో. నేను మేము తినే విధంగా చేస్తున్నాను. మనం ఆవ పచ్చడికి మాత్రమే పసుపు వేసుకోవాలండి. పెరుగు పచ్చడికి నేను అసలు వెయ్యను, ఎందుకంటే తెల్లగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఆవ పేస్ట్ ఏదైతే చేసుకున్నామో ఆ ఆవ పేస్ట్ వేసేసుకుంటున్నాను. కొంచెం మిగిలింది రేపు కర్రీలోకి పనికొస్తుందండి, అంటే బూడిద గుమ్మడికాయ కూర చేస్తాను కదా, అందులోకి పనికొస్తుంది. ఇప్పుడు రెండో రకం పెరుగు పచ్చడిలో పచ్చి కొబ్బరి అండి తురిమేసాను. పచ్చి కొబ్బరి తురిమే ఫ్రెష్ కోకోనట్ తురిమేసేసి కొత్తిమీర కూడా వేసేసానండి. అంటే ఉప్పు కొబ్బరి కొత్తిమీర వేసేసాను. ఇప్పుడు ఈ రెండిట్లో కూడా మనం తిరగమాత హాఫ్ హాఫ్ చేసేసుకొని వేసుకుందాం. అంటే సగం సగం తిరగమాత రెండిట్లో వేసేసుకుందాం. చూడండి, మొత్తం తిరగమాత అంతా కూడా వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక్కసారి ఈ ముక్కలు ఉప్పు పసుపు ఆవ పేస్ట్ అన్నీ కలిపేసేసుకుని అప్పుడు తిరగమాత దీనిపైన వేసుకుందాము. మొత్తం కలిపేసాను చూడండి. ఇప్పుడు ఇందులో తిరగమాత గింజలు వేసుకుందాం. తినేటప్పుడు కలుపుకోవచ్చండి. ముందు మనం ఇట్లా వేసేసుకుంటే తిరగమాత అనేది మూత పెట్టేసుకుంటే మనం ఎప్పుడైతే తింటామో అప్పుడు కలిపేసేస్తూ తినచ్చండి. కొబ్బరి అల్లం పచ్చిమిరపకాయ కూడా తిరగమాత వేసేసాను చూడండి. మొత్తం బాగా కలిపేసి పైన కొంచెం తిరగమాత వేసి ఉంచేస్తానండి. అంటే తినేటప్పుడు మనం పప్పులు చక్కగా పంటి కిందకు వస్తుంటే చాలా బాగుంటుందండి. అందువల్ల తినే ముందర కలుపుకుంటే తిరగమాత గింజలు బాగుంటాయి. మొత్తం బాగా కలిపేసేసుకొని మిగతా తిరగమాత అంతా కూడా ఈ పెరుగు పచ్చడికి వేసేసుకున్నాం. అల్లం పచ్చిమిరపకాయల పెరుగు పచ్చడికి చూసారా, ఇది వైట్గా ఉంది. కొబ్బరి వేసినటువంటి పెరుగు పచ్చడి తెల్లగా ఉంది. అలాగే ఆవ పెట్టిన పచ్చడి కొంచెం ఎర్రగా ఉంది. అంటే ఎండుమిరపకాయలు అవన్నీ వేసాను కదా. ఈ ఆవ తయారీ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మన మన ఛానల్లో వీడియో ఉంది, ఆల్రెడీ చేశాను నేను. చూడండి, కలర్ఫుల్గా ఉండేటటువంటి ఇటువంటి బూడిద గుమ్మడికాయ పెరుగు పచ్చడి వెయిట్ లాస్ కోసం ఇష్టపడేవాళ్ళు, లేదు ఆవ పెట్టి ఆవ ఇష్టపడేవాళ్ళు ఇలా రెండు రకాలుగా తయారు చేసుకొని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ట్రై ట్రై చేయండి.